హాయ్ అండి, welcome back to our channel Mana mamatala kovela. ఇది వచ్చేసి మా ఇంటి చిన్ని కృష్ణుడండి. ఇది కృష్ణాష్టమికి కృష్ణాష్టమి ముందు ముందు రోజు అయితే మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళ మనవరాలను అయితే గోపికగా రెడీ చేద్దామని అయితే ఇలా రెడీ చేద్దామని అయితే ముందు రోజు నైట్ బిందె ఒకటి తీసుకొచ్చారండి, చిన్న బిందె. ఆ బిందెకి డెకరేషన్ చేస్తున్నాను. ప్లెయిన్ బిందె అయితే బాగోదు కదా అని అయితే కొంచెం ఏదో రెడీ చేస్తున్నాను. రెడీ అయిన తర్వాత చూపిస్తాను బిందెని. ఈ బిందె అయితే ఇలా చిన్న చిన్న స్టోన్స్ కుందన్స్ తోటి అయితే ఇలా రెడీ చేశాను. తర్వాత రోజు మార్నింగ్ మన గోపిక వచ్చేసిందండి. ఇదిగోండి గోపిక, చిన్ని గోపిక క్యూట్గా ఉంది కదా. ఈ గోపికను రెడీ చేయడానికి అయితే చాలా కష్టమైందండి. ఏమికి జుట్టు లేదు పాపం, గుండు చేయించారు రీసెంట్గానే. కానీ జడేయాలి, జడేసాము. రెడీ అయిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న కృష్ణుడితో అయితే చిన్న చిన్న ఫోటోలు అయితే తీసాము. ఇది వచ్చేసి చిన్ని కృష్ణుడి దగ్గరదండి, గోవర్ధనగిరి అంట. ఇక్కడైతే అయితే ప్లేస్ చూద్దామని అయితే వెళ్ళాము. అక్కడైతే బాగుంది. ఇక్కడ ఏదో చిన్న చిన్న రాళ్లతోటి ఒక గుట్ కొండలాగా తయారు చేసి దాన్ని గోవర్ధన గిరిలాగంట, బాగుందనిపించి అయితే తీశాను. ఇక్కడ వచ్చేసి కృష్ణయ్య అండి, చిన్న మందిరము, దాంట్లో కృష్ణుడి విగ్రహం, ఆవు, దూడ. మార్నింగ్ అయితే పూజ జరిగింది ఇక్కడ. ఇది వచ్చేసి మా సెకండ్ హాఫ్ అండి, మేము చూసి వెళ్ళింది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, గేటు అయితే ఉంది. ఇక్కడ పక్కన వచ్చేసి చిన్న టెంపుల్ ఉందండి. ఈ మొక్క చూసారా, ఎవరికైనా ఐడియా ఉందా? ఇవి వచ్చేసి బాగున్నాయి అని అయితే తీసానండి. ఇదేదో ఆకు గ్రీన్ కలర్ చెట్టుకి పింక్ కలర్ పువ్వుల్లాగా పూసినాయి, అవి ఆకులాగా అనిపించింది నాకైతే. ఇది టెంపుల్ అండి. ఇందాక కృష్ణుడి గుడి చూసాం కదా, ఇది వచ్చేసి పక్కన శివుడి గుడి అండి, శివాలయము. గుళ్ళోకి వెళ్ళే దగ్గర ఎంట్రన్స్లో అయితే ఈ మొక్కలు పెట్టారు, బాగున్నాయి అని అయితే చూపిస్తున్నాను. రాధా మనోహరం చెట్టు అండి, చాలా బాగుంది. కాకపోతే పువ్వులన్నీ కోసేసారు ఏదో కానీ చెట్టు అయితే చాలా పెద్దది, పువ్వులు చాలా తక్కువ అనిపించినాయి. ఉన్న వరకు అయితే బాగున్నాయి అని చూశాను. ఇది రాధా మనోహరం చెట్టే కదండి, నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు, అదే అనుకుంటున్నాను. చెట్టు అయితే చాలా బాగుందని అయితే వీడియో తీశాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇటువైపు అయితే ఎక్కువ పువ్వులు ఉన్నాయండి. చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. Thank you for watching అండి.